హాయ్ అండి, నమస్తే. Welcome to Bangalore lo Andhra Pammai. నా పేరు గీత. మన ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇప్పటికీ ఆరు వందల యాభై మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. లైక్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అందుకు అందరికీ thank you thank you thank you so much. ఇలాగే మన ఛానల్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నానండి. చిన్నగా కామెడీ సీన్స్ అవన్నీ చేస్తున్నాను. మన వీడియోస్ చూసి కొంతమంది అయినా నవ్వుకోగలిగితే అంతే చాలు. ఇప్పుడు ప్రస్తుతం నాకు ఆరు వందల యాభై మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. నేనైతే అసలు అనుకోలేదు నాకు ఇంతమంది కూడా వస్తారని కూడా నేను అనుకోలేదు, కానీ వచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇంకా కొద్దిగా రావా ఇంకా ఎక్కువగా మనకు సబ్స్క్రైబర్స్ రావాలని ఆశిస్తున్నాను. అందుకు మీ సపోర్ట్ కూడా చాలా అవసరం. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఆరు వందల యాభై అంటే మరి చిన్న చిన్న నెంబరే కదా అని మీరు అనుకోవచ్చు, కానీ నాకు ఇది చాలా పెద్ద నెంబరు. ఎందుకంటే చిన్న కొత్తగా ఛానల్ క్రియేట్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది, ఒక్కొక్క సబ్స్క్రైబర్ పెరుగుతూ ఉంటే ఆ దాంట్లో వచ్చే ఆనందమే వేరే అండి. నాకు ఇప్పుడు నేను ఎంత ఆనందంగా ఉన్నానంటే చాలా సంతోషంగా ఉంది నాకు. అలాగే ఈరోజు మన ఛానల్లో నేను ఒక స్నాక్ ఐటమ్ చేసి చూపించబోతున్నానండి. చిన్నపిల్లలకు ఈవినింగ్ రాగానే స్నాక్ లాగా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి హ్యాపీగా తింటారు. అలాంటి స్నాక్ ఐటమ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను, మీరు కూడా చూసేయండి రండి. ఇప్పుడు చిన్నపిల్లలకు ఎంతో ఇష్టంగా తినే ఒక స్నాక్ ఐటమ్ చేసి చూపించబోతున్నానండి. మైదా యూజ్ చేయకుండా ఓన్లీ గోధుమ పిండితో ఒక స్నాక్ ఐటమ్ని చేసి చూపించబోతున్నాను. దానికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక చిటికెడంత ఉప్పు, నీళ్ళు తీసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండిని ఇందులో వేసుకుంటున్నాను. కొద్దిగా ఒక చిటికెడంత ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు ఎక్కువగా వేసుకోకూడదు, ఇది ఒక స్వీట్ ఐటమ్ కాబట్టి ఉప్పు కొద్దిగా వేసుకుంటున్నాను, ఒక చిటికెడంత. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకుని మనం చపాతీ ముద్దలాగా కలుపుకుందామండి. చపాతీకి ఏ విధంగా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలండి. ఏం చేస్తున్నారండి అందరూ, బాగున్నారా? ఇప్పుడు టైం కరెక్ట్గా పన్నెండు గంటలు అవుతుంది. మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మనకి ఈ టైంలో కాదండి వీడియోస్ చేయడానికి టైం దొరుకుతుంది. ఇంతకుముందు కూడా నేను వంట చేసి పెట్టాను, అది ఒక్కటే చేశాను. మళ్ళీ నాకు కొద్దిగా ప్రాబ్లమ్స్ రావడం వల్ల కొంచెం నేను యూట్యూబ్ చేయలేకపోయాను.
చూసారా, ఇది ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు చుక్కలంతా ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇంకోసారి బాగా కలిపేసుకుంటాం. ఇలా బాగా చేత్తో ఒక ఐదు నిమిషాల పాటు బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఈవినింగ్ టైం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు తినడానికి చాలా ఇష్టంగా తింటారు. అందుకోసమని ఇలా చేసి ఇస్తే మనం వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. బయట దాంట్లో తినడం వాళ్ళు ఏ ఆయిల్ యూజ్ చేసింటారో మనకు తెలీదు. ఊరికే పెట్టేస్తే పిల్లలకి ఆరోగ్యం చెడిపోతుంది కదండి. అందుకని చూడండి, ఇలా బాగా ముద్దగా కలుపుకోవాలి. ఇంకా దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసారా చూసారా ఇలా ముద్దగా కలుపుకున్న దాన్ని ఒక ప్లేట్ వేసేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నాననిద్దామండి. దీని మీద కూడా ఒక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ సైడ్ పెట్టేద్దాం. ఇప్పుడు ఇది నానబెట్టి హాఫ్ అన్ అవర్ అయిందండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాము. చూడండి, ఇలా మెత్తగా మెత్తగా చూసారా, ఇలా మెత్తగా ఉంది కదండి. ఇప్పుడు దీన్ని ఇలా వెడల్పుగా అని ఒక మూడు భాగాలుగా విభజించుకుందామండి. మూడు భాగాలు చేసుకుంటున్నాను, చూసారా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పొడి పిండిని వేసుకోవాలండి. ఇలా అట్లు ఈ విధంగా దీన్ని రౌండ్గా ఒత్తుకోవాలి. మన చపాతీ కం చపాతీ కంటే కొద్దిగా మందంగా ఉండాలండి, అలా ఒత్తుకోవాలి. ఇంకా అందరికీ స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదండి. మాకైతే ఇక్కడ బెంగళూరులో స్టార్ట్ అయిపోయాయి, ఇంకా ఏపీలో స్టార్ట్ అవ్వలేదు అనుకుంటా. ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి.
చూసారా, ఇలా చూడండి, ఇదే మందంతో ఒత్తుకోవాలి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా చపాతీ కంటే కొద్దిగా మందంగా ఉండాలి అంతే. ఇప్పుడు దీన్ని ఇలా వేసుకుని ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తానండి. ఇప్పుడు ఒక నైఫ్ చాకు తీసుకోండి. ఇలా మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. చూసారా, ఇలా లైన్గా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని మీరు కావాలంటే ఇలా స్క్వేర్ షేప్లో అయినా కట్ ఇలా స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను దీన్ని డైమండ్ షేప్లో కట్ చేస్తాను. చూడండి, ఈ విధంగా డైమండ్ షేప్ రావాలన్నమాట. కనిపిస్తుంది కదా. ఇలా ఇలా మొత్తం కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకుందామండి. చూసారా, ఇలా ట్రయాంగిల్ ఆకారంలో కట్ చేశానండి. ఇలా కట్ చేసి మొత్తం అన్నీ ఇలా ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసమని నేను ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ఆయిల్ మరుగుతూ ఉంది. ఇలాగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్న వీటిని మనం ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందాము. మనం ఒక్కొక్కటే ఏం వేయాల్సిన అవసరం లేదండి, ఇలా తీసి మొత్తంగా వేసేయచ్చు. ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చూసారా, ఇలా వే ఇలా ఉబ్బుతాయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి.
చూసారా చిట్టి చిట్టి పూరీలా ఎలా ఉన్నాయో. ఇలా రెండు వైపులా వేగేలా వేయించుకోవాలండి. చిన్న చిన్న పూరీలు మాత్రమే అయిపోయాయి చూడండి. ఇక్కడ ఎక్కువ కన్నా కన్నడ మాట్లాడి మాట్లాడి నాకు కూడా కొద్ది కొద్దిగా మాట్లాడేటప్పుడు మధ్యలో కన్నడ వచ్చేస్తూ ఉంటుంది, ఏమనుకోకండి. మా పెళ్ళై ఇప్పటికీ పదహారేళ్ళు అయ్యింది కాబట్టి పదహారేళ్ళ నుంచి మాట్లాడుతున్నాను అంటే మరి వస్తుంది కదండి. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు బాగా ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఆయిల్ మొత్తం ఇలా వంపేసుకుని అలా ప్లేట్లో తీసేసుకుందాం. ఇలాగే మొత్తం అన్నిటినీ కూడా వేయించేసుకుందామండి. చూడండి, ఇలా మొత్తం డీప్ ఫ్రై చేసేసుకున్నాను. చూసారా, షేప్ కూడా ఇలా కరెక్ట్గా వచ్చింది. చూడండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు నిండా పంచదార తీసుకున్నానండి. ఇది ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్ ఉంటుంది పంచదార తీసుకున్నాను. మీరు కావాలంటే దీని ప్లేస్లో బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక ప్యాన్లో వేసుకుంటున్నాను, దగ్గర నుంచి చూపిస్తా. చూడండి, ఇలా ప్యాన్లో చక్కెర వేసుకుంటున్నానండి. బెల్లంతో చేసుకున్నా కూడా బాగుంటుందండి. మీరు కావాలంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళు పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇది లైట్గా తీగ పాకం రావాలండి. చూడండి, ఇలా లైట్గా పాకం వచ్చేంత వరకు దీన్ని బాగా మరిగించుకుందాము. చూడండి, ఇలా బాగా తీగ పాకం వచ్చింది. ఇలా అంటే చూసారా, ఇలా తీగ పాకం రావాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న ఈ చిట్టి చిట్టి పూరీని ఇందులో వేసేసుకోవాలి.
ఒకేసారి కాకపోతే రెండు సార్లు కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసేసుకొని పాకం మొత్తం వీటికి పట్టేలాగా బాగా ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు గ్యాస్ కట్టేసుకోవాలండి. గ్యాస్ ఆన్లో ఉంచుకోకూడదు. మీరు కావాలంటే ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో ఇలాచీ పౌడర్ వేస్తే తినరు కాబట్టి నేను వేయ వేయట్లేదు. వాళ్ళకి ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ ఎక్కువగా నాకు నచ్చదండి, అందుకని. ఈ పూరికి బాగా ఇలా తగిలేలా తిప్పుకోవాలి. చూసారా, ఈ విధంగా. ఇప్పుడు చేసిన ఈ రెసిపీ ఈరోజు తినడం కంటే రేపు లేదా మొన్న రెండు రోజుల తర్వాత అయితే విడివిడిపోతాయండి అన్నీ. ఇప్పుడైతే బాగా ఇలా అంటుకుని ఉంటాయి. రెండు రోజుల తర్వాత అయితే మొత్తం విడిపోతాయి. ఒక పిక్ పెడతాను చూడండి మీరు. చూసారా, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ని చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని టచ్ చేయండి. చూసారా, ఇలా రెడీ అయిపోయిందండి. ఇలాంటి స్నాక్స్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి కానీ కాలేజ్ నుంచి కానీ వచ్చిన పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మన చక్కెర పాకం మొత్తం ఇలా ఫ్యాన్ కింద పెట్టాలండి. ఫ్యాన్ ఇలా చక్కెర పాకం మొత్తం పీల్ చేసుకొని ఎంత టేస్టీగా ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఒక రెండు గంటల తర్వాత ఇలా పొడి పొడిగా అయిపోతాయి. ఇలా ఒక బాక్స్లోకి వేసి మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చూసారా, ఇలా స్టోర్ చేసేసి పెట్టేసుకోవచ్చండి. రెడీ అయిపోయింది.